నేను చెప్పబోయే HOME REMEDY కేవలం ఏడు రోజులు వాడండి. నేను మళ్ళీ చెప్తున్నాను, కేవలం ఏడు రోజులు వాడండి. మీ FACE పై న్యాచురల్ గ్లో రాకుంటే నా వీడియోలు ఫర్దర్గా చూడకండి, ఇది నా గ్యారంటీ. మన FACE గ్లో గురించి కాస్ట్లీ కాస్మెటిక్ క్రీమ్స్ అప్లై చేస్తున్నారు, తద్వారా సైడ్ ఎఫెక్ట్సే తప్ప న్యాచురల్ గా గ్లో అయిన దాఖలాలు ఇప్పటి వరకు లేవు. ఇప్పుడు నేను చెప్పబోయే హోమ్ రెమెడీని ఒక్కసారి ట్రై చేయండి. మీ FACE పై న్యాచురల్ గ్లో ఎలా వస్తుందో మీరే చూద్దురు గాని. ముందుగా ఈ REMEDY ఎలా తయారు చేయాలో చూద్దాం. బియ్యం ఒక కప్పు, ఎర్రపప్పు హాఫ్ కప్పు, శనగపప్పు పావు కప్పు, కుంకుమ పువ్వు చిటికడు, ఇవన్నీ ఒక మిక్సీలో వేసి చాలా మెత్తగా పొడి చేసుకోండి. డ్రై SKIN ఉన్న వాళ్ళు కొన్ని పచ్చి పాలల్లో ఒక స్పూన్ పౌడర్ని కలపాలి. ఆయిలీ SKIN ఉన్న వాళ్ళు కొన్ని రోజ్ వాటర్లో ఒక స్పూన్ పౌడర్ని కలపాలి. కలిపినటువంటి మిశ్రమాన్ని పదిహేను నుంచి ఇరవై నిమిషాలు నానబెట్టాలి. తర్వాత ముఖానికి అప్లై చేసి పదిహేను నిమిషాలు ఉంచాలి. పూర్తిగా ఆరిపోక ముందే నార్మల్ వాటర్తో కడిగేయండి. ఇలా ఏడు రోజులు వరుసగా వాడితే మీ ముఖం సహజంగా గ్లో వస్తుంది, SKIN చాలా సాఫ్ట్ అవుతుంది. మార్కెట్లో దొరికే కాస్మెటిక్స్ క్రీమ్ల కంటే వంద రేట్లు రిజల్ట్ చూపిస్తుంది. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో. చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇంగ్రీడియంట్స్ అన్పాలిష్డ్ ఉండాలి, ఆర్గానిక్ ఉండాలి. ఇది మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఈ REMEDY మీరు తయారు చేసుకోలేని పక్షంలో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో FACE PACK అని ఎస్ఎంఎస్ పెట్టండి. నేను మళ్ళీ చెప్తున్నాను, వాట్సాప్లో FACE PACK అని ఎస్ఎంఎస్ పెట్టండి. దయచేసి ఫోన్స్ చేయకండి. ఈ FACE PACK మీ ఇంటికి రావడానికి మా టీం క్లియర్గా మీకు గైడ్ చేస్తారు. నా లక్ష్యం ఒకటే, కెమికల్కి దూరంగా ఉందాం, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోని మన సమస్యలను దూరం చేసుకుందాం. ఈ VIDEO మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. ఎవరైతే న్యాచురల్ గ్లో SOFTSKIN కావాలనుకుంటున్నారో వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. జై హింద్.